హలో అండి, నమస్తే. Welcome back to my channel Mom's Infinity. Good morning. So నా డే అయితే ఇక్కడ ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. మదర్స్కి మాత్రమే తెలుసు ఈ మార్నింగ్ టైం మనకి ఎంత వాల్యుబుల్, ఎంత ప్రీషియస్ అని. సో ఫ్యామిలీ అంతా లేవక ముందే మనం లేవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దాంట్లో నాకు ఫస్ట్ బెనిఫిట్ ఇలా యోగా చేయడానికి టైం దొరకడం. లేకపోతే హరిగా లేవడం, box packing, school time, office ఇలా క్లమ్జీగా అయిపోతుంది. సో ఇలా నాకు వన్ అవర్ టైం దొరుకుతుంది. ఈ వన్ అవర్ నేను యోగా, మెడిటేషన్ అండ్ కొంచెం బుక్ రీడింగ్ ఇలా నా టైంని నేను స్పెండ్ చేస్తాను. అండ్ లాస్ట్ ఒక కామెంట్ వచ్చిండ, యోగా చేయడానికి అవుతుందా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు అని. అఫ్ కోర్స్ అవుతుంది. కాకపోతే మనం అన్ని ఆసనాలు ఒకేసారి చేయలేమండి. Because ఎందుకంటే మన బాడీ కొంచెం స్ట్రెచబుల్ అవ్వాలి, మూవ్ మూమెంట్స్ చేయడానికి ఈజీ అవ్వాలి. సో దీని గురించి మనం everyday keep on trying, everyday చేస్తూ ఉంటే డెఫినెట్గా అన్ని ఆసనాలు ట్రై చేయగలం. నేనైతే పర్టికులర్గా ఇప్పుడు ఒక ఛానల్ని ఫాలో అవుతున్నా. ఎవ్రీడే వాళ్ళు చూపించే ఆసనాస్ ఫాలో చేస్తున్నా. నేనైతే యోగాలో ఎక్స్పర్ట్ కాదండి, బట్ నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటున్నా ఇక్కడ. Because నేను సూర్య నమస్కారాలు బాగా చేయగలను, ఎక్సెప్ట్ that నేను ఇలాంటి ఆసనాస్ ట్రై చేయలేను. కొన్ని డేస్ అలా అనుకొని ఉండిపోయాను. కాకపోతే ఇప్పుడు ఒక్కసారి నేను ఆ విష్ లిస్ట్ పెట్టుకొని స్టార్ట్ చేయడంతో కన్సిస్టెన్సీగా చేయగలుగుతున్నా. అలాగే కొన్ని యోగాసనాస్ అయితే పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నా, కొన్ని ట్రై చేస్తున్నా. ఇంకొకటి, నాకు ఎర్లీ మార్నింగ్ లేవడానికి చాలా హెల్ప్ అవుతుంది. Without alarm four to four thirty మధ్యలో లేవగలుగుతున్నా. సో ఇదైతే నాకు బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ చాలా వరకు నా మైండ్ పీస్ఫుల్గా ఉంది. సో కొంచెం నా ఎక్సర్సైజ్ టైం అయిపోయినాక ఇలా ప్లాంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేస్తాను. మార్నింగ్ లేచి అవుట్ సైడ్ వచ్చి కూర్చుంటే ఆ పక్షులు అరుస్తాయి కదా, ఎంత మంచిగా అనిపిస్తుందో మైండ్కి, మనసుకి కూడాను. సో ఇలా జీరా వాటర్ తాగుతూ ఒక టెన్ మినిట్స్ అక్కడ టైం స్పెండ్ చేసి, ఈరోజైతే బుక్ చదవడం లేదండి, కొంచెం ఆఫీస్లో ఎర్లీ వర్క్ ఉంది. సో ఎర్లీగా వెళ్ళాల్సి ఉంది. ఈ లోపల బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి టైం ఫిక్స్ చేసుకుంటున్నా. వన్ అవర్ లెవెన్ మినిట్స్లో నా వర్క్స్ కంప్లీట్ అవ్వాలి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సండే నాకు కుదరలేదు కొన్ని వర్క్స్ చేయడానికి, పెండింగ్ వర్క్స్ కొన్ని ఉన్నాయని. దాంట్లో ఫిల్టర్ క్లీన్ చేయడం కూడా ఒకటి. సో ఇప్పుడైతే ఫిల్టర్ క్లీన్ చేసేసుకుంటున్నా. నేను ఫిల్టర్ క్లీన్ చేయడానికి నిమ్మకాయ, soda, baking soda or vinegar. Vinegar అయితే చాలా రేర్గా వాడతాను, బట్ నిమ్మకాయ అండ్ సోడా is మ్యాండేటరీగా వాడతా. సోప్ అండ్ స్క్రబ్బర్ అస్సలు వాడనండి, నాకు నచ్చదు.
నేను కిచెన్‌లో ఎవ్రీడే యూజ్ చేసే ఒక ట్రిక్ చెప్తాను. ఎవ్రీడే అని కాదు కానీ, నాకెందుకో పీస్ ఆఫ్ మైండ్ లేనప్పుడు, ఆహ్, కొంచెం క్లమ్జీ మైండ్ ఉండం ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తా. ధూపా స్టిక్‌ని వెలిగించి పెట్టుకుంటాను. దాంట్లో వచ్చే ఆ ఫ్రేగ్రెన్స్ వల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. ఒక పాజిటివ్ వైబ్ వస్తది ఇంట్లో. ఎవరికైనా మార్నింగ్ క్లమ్జీగా డే స్టార్ట్ అయితే ఈ ట్రిక్ ట్రై చేసి చూడండి, మంచిగా వర్క్ అవుతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అండ్ లంచ్ బాక్స్లోకి కూడాను యూజ్ఫుల్ అయ్యేలాగా అక్కి రొట్టి అండ్ బదనేకాయ గుజ్జు చేస్తున్నా. ఇది కర్ణాటకలో మంచి కాంబినేషన్, అక్కి రొట్టి విత్ బదనేకాయ గుజ్జు ఆర్ బదనేకాయ పల్య. సో అక్కి రొట్టి అంటే ఏం లేదు, బియ్యపు పిండితో రొట్టి చేసేసి వంకాయ కర్రీ చేస్తున్నా అంతే. ఈజీ అండ్ సింపుల్గా చేసేస్తున్నా. అంటే కొన్నిసార్లు నేను రొట్టిలోకి వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేస్తా, కొన్నిసార్లు చెయ్యను. ఈరోజు just onion, coriander and green chilli, jeera ఇంతటితోనే రొట్టి ప్రిపేర్ చేస్తున్నా. మనం బియ్యపు రవ్వలోకి మీన్స్ బియ్యపు పిండిలోకి కావాలంటే చిరోటి రవ్వ వాడుకోవచ్చు, మైదా పిండి వాడుకోవచ్చు, బ్రేకేజ్ అవ్వకుండా. కాకపోతే నేను ఇక్కడ కొంచెం కర్డ్ తీసుకున్నా, సో నాకు బ్రేక్ అవ్వదు. మీరు కావాలంటే ఇలా ఆల్టర్నేటివ్ ట్రై చేయొచ్చు. అండ్ కొంచెం సేపు దాన్ని సాఫ్ట్గా అవ్వడానికి పల్ కలిపి పెట్టేసి వంకాయ కర్రీకి ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. రెసిపీ చాలా ఈజీగా చేసేసానండి. నేను ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వాడను అండ్ మసాలా ఐటమ్స్ అయితే టోటలీ అవాయిడ్ చేస్తాను. ఇన్ కేస్ కానీ కావాలా ఇవి ఉంటే ఉండాలా అంటే మాత్రమే వాడతా, లేకపోతే అసలు వాడను. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎంత సింపుల్గా చేసేసాను కర్రీ అని. అండ్ ఇక్కడైతే మనం కలిపి పెట్టేసాము కదా పిండి. సో ఇప్పుడు దీన్ని రొట్టిలాగా తట్టుకొని కాల్చుకోవడం. నేనైతే రొట్టి చాలా అంటే చాలా థిన్గా లేయర్ థిన్ లేయర్ వచ్చేలాగా తడతా. అంటే ఇలా తట్టడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుంది. బటర్ షీట్ are ఒబ్బట్టు పేపర్ అనేది దొరుకుతుంది అవుట్ సైడ్. సో దీంట్లో రొట్టి తట్టుకోవడం వల్ల ఫ్లిప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పేపర్కి మెత్తుకోకుండా డైరెక్ట్ పెంచు మీద వేయచ్చు. సో ఇదే నేను రొట్టి తట్టేటప్పుడు యూజ్ చేస్తానన్నమాట. రొట్టి టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంది. రిషి చెప్పాడు, నేను కర్రీ లేకుండా కూడా తినగలనమ్మా, నాకు అలానే ఇవ్వు. సో అంత టేస్టీగా ఉండింది రొట్టి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటే ఇక్కడ స్కూల్కి రెడీ అయిపోయి కొంచెం టైం ఉంటే ఇలా సుడుకు వాళ్ళ ఫాదర్తో కలిసి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మీలో ఎంతమంది సుడుకు ట్రై చేశారు అని నాకు చెప్పండి. అండ్ ఆఫీస్కి అర్లీగా వెళ్ళాలి కాబట్టి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దీపం పెట్టేసుకుంటున్నా. ఇలా ఉంటుంది నా మార్నింగ్ రొటీన్ ఎవ్రీ డే. కొన్ని టైమ్స్ అటు ఇటు అవుతూ ఉంటుంది, బట్ ఇలా మనం ప్లాన్ చేసుకోవడం వల్ల మన డే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అండ్ ప్రొడక్టివ్గా స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ మార్నింగ్స్ ఎలా స్టార్ట్ అవుతాయని కూడా నాకు కామెంట్లో తెలపండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.